ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. నా తిరుమల టూర్కి సంబంధించి లాస్ట్ ఒక 2 వీడియోస్గా ప్రజెంట్ చేస్తూ ఉన్నానండి. ఇది వచ్చేసి స్వామివారి దర్శనం తర్వాత విషయాలు మీతో పంచుకోబోతున్నానమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇవాళ అయితే నా మనసులో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనిపిస్తుంది. మీ ఇంట్లో అమ్మాయిగా నా పర్సనల్ విషయాలు కావచ్చు, నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ప్రతిదీ కూడా మీ ఇంటి ఆడపడుచుగా నేను పంచుకుంటూ ఉంటాను. నన్ను అభిమానించే ప్రతి ఒక్కరూ తప్పకుండా వాళ్ళ మనసులో ఉన్నవి కామెంట్ రూపంలో పంచుకుంటూ ఉంటారు. లాస్ట్ వీడియో పెట్టినప్పుడు కొంతమంది అయితే నాకు కొన్ని కామెంట్స్ పెట్టారనమాట. అన్నీ పాజిటివ్గానే పెట్టారు, ఒక్కటి కూడా నెగిటివ్ లేదు. బట్ కొన్ని కొన్ని కొంతమంది జీవన శైలి చూసినప్పుడు మనకి భాగ్యం దక్కలేదే అని ఎవ్వరి హృదయమైనా చివుక్కుమంటుంది. ఈవెన్ నేను ఇన్ని క్షేత్రాలు తిరుగుతూ ఉన్నా కూడా ఎవరైనా మళ్ళీ తిరుమల వెళ్ళారు, పలానా దర్శనం చేసుకున్నారు, పలానా సేవ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా అప్పుడే నేను తిరుమల నుంచి వచ్చిన నాకెందుకు ఇలాంటి భాగ్యం ఇవ్వలేదు స్వామి, లేదా అమ్మవారి అభిషేకంకి వెళ్తున్నాను అనుకున్నప్పుడు అమ్మ నన్నెప్పుడు ఇలా నీ అభిషేకం చూసేటువంటి అవకాశం నా జన్మకే కల్పిస్తావమ్మా, లేదంటే నిన్ను మొదటి ద్వారం నుంచి చూసేటువంటి అదృష్టం ఎప్పుడు ఇస్తావు స్వామి అని అనుకోవడం మానవ సహజం. పలానా సేవలో పాల్గొనాలి, భగవంతుణ్ణి ప్రేమించే ప్రతి ఒక్కరి నిస్వార్థమైనటువంటి కోరిక అనమాట ఇది. అయితే ఒక్కొక్కరికి ఒక్కో సందర్భంలో అవి నెరవేరుతూ ఉంటాయి. అలాంటి కొన్ని ఉదాహరణలు, అలాంటి కొన్ని విశేషాలు ఎలా మనం వాటిని ఆధ్యాత్మికంగా పొందగలుగుతాం అనే విషయాలతో ఈ వీడియో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూస్తున్నదంతా కూడా ఈ మాట చెప్పాలి అని చెప్పేసి ఆల్రెడీ రూమ్ టూర్ ముందు వీడియోలో పెట్టినా కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తూ మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. అండ్ మేము ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత రూమ్ వెకేట్ చేసేసి కిందకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు సో ఇక్కడ అమ్మవారి శారీ నేను కంచి కామాక్షి అమ్మవారి అభిషేకం కోసం ముందు రోజే, అంటే రేపు టూర్కి బయలుదేరబోతున్నాను అని సడన్గా తెలిసిన తర్వాత మా వారు తీసుకొని వచ్చారనమాట. అంటే అక్కడ దీపపు వెలుగుల్లోనే అమ్మ ఉంటుంది కదా, ఇలా చక్కగా చిలకాకు పచ్చ రంగు చీర గనక కట్టుకుంటే అమ్మ చాలా బాగుంటుంది అని ఒక ఊహ మనసులో ఒక మ్యాప్ గీసుకుంటాం కదా, అలా మీలో చాలామందికి చాలా సందర్భాల్లో నేను చెప్పాను, నేను ఒక మంచి చీర కొనుక్కుంటే ఎంత కాస్ట్ అయితే పెడతాను, అమ్మవారికి కొనాలి అని అనుకునేటప్పుడు కూడా అంతే కాస్ట్ పెడతానన్నమాట. అది సందర్భానుసారంగా ఆ సమయంలో నా దగ్గర ఉండేటువంటి ద్రవ్యం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవనుకోండి, పండగ వచ్చిందనుకోండి, నేను 2000 రూపాయలు పెట్టి చీర కొనుక్కుంటే ఆ సందర్భంలో అమ్మవారికి కొనాల్సి వస్తే 2000 పెట్టే కొంటాను. లేదా డబ్బులు ఉన్నప్పుడు, పరిస్థితి బాగున్నప్పుడు, పండగ వచ్చింది లేదా మా ఇంట్లో పెళ్ళుంది, నేను 20,000 రూపాయలు పెట్టి చీర కొనుక్కోవాలనుకుంటే ఆ క్షణం అమ్మకి పెట్టాల్సి వస్తే అమ్మవారికి 20,000 పెట్టుకుంటానన్నమాట.
సో ఇక్కడ అమ్మవారికి తీసుకున్నది స్వచ్ఛమైన కంచి పట్టు చీర వారాహి సిల్క్స్లో కొనుక్కున్నాను. ఏం ప్రమోషన్ కాదు, జస్ట్ మీకు చెప్తున్నాను అనమాట. మా వారే తీసుకొచ్చారు అమ్మ కోసం. చాలా శారీస్ ఇంట్లోంచే సర్చ్ చేసి ఆన్లైన్లో ఇది తీసుకొచ్చారనమాట. అండ్ ఇక్కడ నేను మర్చిపోయాను ముందు వీడియోలో చెప్పడం, స్టెప్స్ ఎక్కి వస్తున్నప్పుడు నాకు ఈ బంగారు లాకెట్ దొరికిందండి. శ్రీవారి మెట్లు అలిపిరివి ఎక్కి వచ్చాను కదా నేను, ఆ మెట్ల దగ్గర ఓ దగ్గర కూర్చున్నప్పుడు కింద తగిలిందనమాట. ఏంటా అని చూస్తే లాకెట్, పాపం ఎవరో పోగొట్టుకున్నట్టున్నారు. బంగారం కాస్ట్ ఇప్పుడే చాలా ఎక్కువ ఉంది. ఇలాంటి సమయంలో నాకు తెలిసి 1.5 గ్రామన్నా ఉంటుందేమో ఈ లాకెట్, చాలా సాలిడ్గా ఉంది. నేను ఇది నా ముడుపు వేస్తున్నప్పుడే ఈ లాకెట్ను కూడా తీసుకువెళ్ళి స్వామివారి హుండీలో వేసేసి, స్వామి ఎవరో పాపం చాలా అమూల్యమైనది పోగొట్టుకున్నారు, దీనికి పదింతలు వాళ్ళకి ఇవ్వు స్వామి, పాపం వాళ్ళు బాధపడకుండా వాళ్ళ మనసు బాధపడకుండా చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని ఆ లాకెట్ని హుండీలోని ఏడుకొండల వాడికి సమర్పించేశాను. సో మనకి ఇలా ఎప్పుడైనా బంగారం దొరికితే దాన్ని మన సొంతం చేసుకోకూడదండి ఎట్టి పరిస్థితుల్లోనూ. దగ్గరలో ఉండే దేవాలయంలో కానీ లేదా కడు పేదరికంలో మన మనసుకి తెలుస్తుంది కదా, అలాంటి వాళ్ళకైనా ఇచ్చేయడం మంచిదనమాట. సో నాకైతే హుండీలో వేయడమే శ్రేష్టం అనిపించింది, తీసుకువెళ్ళి హుండీలో వేసేసాను. అలా పద్మావతి అమ్మవారి దర్శనం అయిన తర్వాత దారిలో వచ్చేటప్పుడు అంటే తిరుపతి నుంచి కంచి వెళ్ళటానికి 110 to 112 kilometres వరకు ఉంటుందన్నమాట. సో ఈ మధ్యలో మనం ఏమన్నా పుణ్యక్షేత్రాలు కాస్త టైం ఉండి చూసుకోవాలి అని అనుకుంటే మనకు దారిలో కనిపించేది తిరుత్తణి అనేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, వల్లి దేవసేన సమేతంగా స్వామివారి క్షేత్రం మనకు వస్తుందన్నమాట. అసలు సుబ్రహ్మణ్యుడి ఆరాధన చేసే వాళ్ళకి తిరుత్తణి కానీ కుక్కే కానీ కొన్ని కొన్ని క్షేత్రాలు ఉంటాయి చూడండి, విపరీతమైనటువంటి ప్రేమ అనమాట. ఇప్పుడు మనం ఒక శ్రీశైలము, ఒక తిరుమల, ఒక కాశీ అంటే మన మనసులో ఎలాంటి భావం ఉంటుందో తమిళియన్స్కి కానీ లేదా మన తెలుగు వాళ్ళలో ఇంటి దైవంగా, మాకు కూడా సుబ్రహ్మణ్యుడు ఇంటి దైవం అండి. సో కుల దైవంగా కొంతమందికి ఉంటారు స్వామివారు. అలా వాళ్ళకైతే ఇంకా స్వామివారి పేరు చెప్తేనే గూస్ బంప్స్ ఇలా వస్తాయన్నమాట. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం తిరుత్తణి, వల్లి దేవసేన సహితంగా కొలువై ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుడి క్షేత్రం అన్నమాట. నేను ఎప్పుడు తిరుమల వైపు వచ్చినా, మీరు లాస్ట్ నేను యూట్యూబ్ పెట్టాక 3 ఏళ్ళు, ఈ 3 ఏళ్లలో సంవత్సరానికి ఒకసారి తిరుపతి టూర్ పెట్టుకుంటా. ఎవ్రీ ఇయర్ తిరుపతి టూర్లో తిరుత్తణి చేర్చడం అనేది రెగ్యులర్గా మన ఛానల్ని ఇన్ని ఇయర్స్గా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూసే ఉంటారు. సో దారిలో కానీ వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ స్వామివారి దర్శనం చేసుకోకుండా మేము రామన్నమాట. లాస్ట్ వీడియోలో అంటే లాస్ట్ ఇయర్ నేను ఇది ప్రజెంట్ చేసేటప్పుడు ఒక శూలం కొన్నాము, మొక్కు తీర్చుకున్నాము అని కూడా మీలో చాలామందికి నేను ప్రజెంట్ చేయడం జరిగింది. మీలో ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలీదు. సో సుబ్రహ్మణ్యుడు ఆరాధన చేసే వాళ్ళకి చాలా విశిష్టమైనటువంటి క్షేత్రం అన్నమాట.
మీరైతే తిరుత్తణిలో స్వామివారి దర్శనం చేసుకుంటూ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాను కదా, మీ ఇంటి ఆడపడుచుగా మనసులో పంచుకోవాలనుంది, పంచుకుంటాను అని చెప్పేసి. సో స్వామివారి దర్శనము, ఎలా ఎంటర్ అయ్యాము, ఎక్కడ పార్క్ చేస్తున్నాము, ఎవ్రీథింగ్ గమనిస్తూ ఉండండి. మీతో ఒక విషయం మాట్లాడతాను. ముందు వీడియోలో ఫస్ట్ ద్వారం నుంచి స్వామివారిని దర్శనం చేసుకున్నాను తిరుమల వెంకటనాథుణ్ణి అన్నప్పుడు చాలామంది కొంతమంది కామెంట్స్ పెట్టారు చూడండి. మేము 17 ఏళ్ల క్రితము అభిషేకం కోసం అని చెప్పి లక్కీ డిప్లో వేశాము santhoshi గారు, 17 ఏళ్ల తర్వాత రీసెంట్గా ఏప్రిల్ 4న వెళ్ళామని ఒకరు కామెంట్ పెట్టారు. సుప్రభాతం కోసం స్వామివారికి టికెట్స్ వదులుతారు కదా, ఎవ్రీ మంత్ సెకండ్ ఫ్రైడేకి ముందు వదులుతారు అనుకుంటాను, అంత పర్టికులర్గా నాకు తెలియదు. బట్ ఎవ్రీ మంత్ సెకండ్ వీక్లో ఏదో ఒక రోజు మాత్రం తిరుమలలో 300 దర్శనం నుంచి సేవల నుంచి భక్తుల కోసం మొదటి ప్రాధాన్యతనిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానాలు టికెట్స్ వదులుతాయి. అవి హాట్ కేక్స్ అన్నమాట. ఇలా మనం వెబ్సైట్ ముందర కూర్చొని బుక్ చేసుకుందాము అనే డెసిషన్ తీసుకుని 5-10 నిమిషాల్లోనే మొత్తం క్లోజ్ అయిపోతాయి. అంత హాట్ కేక్స్ అన్నమాట తిరుమల క్షేత్రం అనేది. నిత్యం 70 నుంచి 80 వేల మంది దర్శనం చేసుకునే మహాపుణ్యక్షేత్రం. అక్కడ సదుపాయాలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. అలా ఒకరు ఇంకొకరు కామెంట్ పెట్టారు, సుప్రభాత సేవకు మేము అప్లై చేసుకున్నాము, రీసెంట్గా వెళ్ళి దర్శనం చేసుకొచ్చాము అని. ఇదేమీ అందని ద్రాక్ష కాదండి. కొంతమందికి విరాళాల రూపంలో ఎమ్మెల్యేల టికెట్స్, లేకపోతే ఎంపీలు, మినిస్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళ ప్రోటోకాల్స్ ప్రకారం ఎలా తీసుకుంటారంటే వాళ్ళు విరాళాలు ఇస్తారండి. విరాళం అంటే వాళ్ళ దగ్గర సంపాదించినటువంటి కొంత మొత్తంలో స్వామివారికి ఒక మేము స్వామి సమర్పించుకుంటాము, ఇది భక్తుల సేవ కోసం ఉపయోగపడుతుంది, నీ దేవస్థానం డెవలప్మెంట్కి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఇస్తాము అని చెప్పి బాగా ఉన్నవాళ్ళు వాళ్లకు ఉండేటువంటి కొంత మొత్తాన్ని ఒక సేవ రూపంలో, ఒక విరాళ రూపంలో ఇస్తారు. మరి అంత మొత్తంలో ఇచ్చినప్పుడు కనీసం స్వామిని కొన్ని సెకండ్ల పాటు చూసే అవకాశమైన దేవస్థానం ఇవ్వాలి కదా. ఇది తిరుమల మాత్రమే కాదు, మన దగ్గరలో ఉండే దేవాలయాల్లో కూడా మనం గమనిస్తూ ఉంటాము. మీరు బాగా అబ్జర్వ్ చేసి నిజంగా చెప్పండి, దగ్గరలో ఉండే దేవాలయంలో కూడా మనం ఎంత క్యూ లైన్లో నిలబడి వెళ్తూ ఉన్నా ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు మన క్యూ లైన్ ఆపేసి మరీ లోపలికి పంపిస్తారు. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళు సంపాదించినటువంటి కొంత మొత్తంలో దేవస్థానం డెవలప్మెంట్ కోసం, ఆ టెంపుల్ డెవలప్మెంట్ కోసం కావచ్చు, లేదా ఆ టెంపుల్ కట్టేటప్పుడు కావచ్చు, వాళ్ళ డబ్బుని ఇచ్చి ఉంటారు. వాళ్ళకి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ అన్నమాట. అది సాక్షాత్తు స్వామివారు ఇచ్చేటువంటి ప్రసాదంగా మనం భావించాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చిన్నపోవడానికి ఏమీ ఉండదు. స్వామివారు మనకి కూడా అవకాశం ఇస్తున్నారు. అది ఏ రూపంలో? తిరుమల తిరుపతి దేవస్థానాల ఒక అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనం వెళితే అందులో ఎవ్రీ మంత్ కూడా ఒక సెకండ్ వీక్లో పలానా తేదీ ఎప్పుడైతే చెప్పబడుతుందో అప్పుడు మనం వెబ్సైట్ ముందర స్వామి ప్రేమ కోసం, ఆయన్ని చూడాలి అనే తపన కోసం నువ్వెంత కృషి చేస్తావు అనే ప్రూఫ్ కూడా అక్కడ మనకు ఉంటుందన్నమాట. మనం అక్కడ కూర్చొని అదే పనిగా తీక్షణంగా ప్రయత్నం మీద ప్రయత్నం చేస్తే అభిషేకం కూడా దక్కే అవకాశం ఉంటుందండి. ఇది నిజంగా నిరూపితమైనది. మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. ఇన్స్టాగ్రామ్లో లాస్ట్ ఒక 3-4 ఇయర్స్గా గృహ శ్రీనివాస అనేటువంటి ఒక పేజ్ని నేను ఫాలో అవుతూ ఉంటా. సాక్షాత్తు వెంకటేశ్వరుడికి ఏ సేవలైతే చేస్తారో అదే సేవలు చేస్తూ ఉంటాడు ఆ అబ్బాయి అయితే. నేను అప్పట్లో అసలు ఏమీ సోషల్ మీడియా తెలియనప్పుడు కూడా అప్పుడే నేను చూస్తూ ఉన్నప్పుడు తన పేజ్ చూసినప్పుడు తను చేసే సేవలకు నేను అప్పటికే అభిషేకం చూసి ఉన్నానన్నమాట. అనుకునేదాన్ని మనసులో, స్వామి సాక్షాత్తు అక్కడ తిరుమలలో చేసే సేవలన్నీ ఈ అబ్బాయి నీకు చేస్తున్నాడు స్వామి, పాపం తనకు ఒక అభిషేకం ఇప్పించవచ్చు కదా స్వామి. తను అప్పటికే తన ఫీలింగ్స్ షేర్ చేసుకుంటూ ఉండేవాడనమాట. సో నేను తన తరపున మొక్కుకునేదాన్ని అనమాట మనసులో. సో రీసెంట్గా ఒక 2 months back స్వామివారి అభిషేకానికి వెళ్ళబోతున్నాను అని తను ఆ టికెట్ని తన పేజ్లో పెట్టుకున్నాడు. అది చూసి పర్సనల్గా వెళ్ళి తనకి నేను చెప్పానన్నమాట, ఆహా 4 ఏళ్ల నుంచి నువ్వు స్వామికి నిరంతర సేవ చేస్తుంటే 4 ఏళ్లు పట్టిందా నిన్ను కరుణించడానికి స్వామివారు. నేను ఎప్పుడైతే చూశానో అప్పుడే నేను అనుకున్నాను, అయ్యా నీకు అభిషేకం వస్తే బాగున్ను అని చెప్పేసి అంటే తను చాలా సంతోషం అమ్మా, thanks అమ్మా అని చెప్పి ఆ రోజు నాతో తను చాటింగ్ చేయడం జరిగిందనమాట. ఇది ఎందుకు ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానంటే, ఒకరిని చూసి మనం ఈర్ష్య పడటానికి కానీ, అరే మాకు తాహత లేదు అనుకోవడానికి కానీ ఏం లేదండి. మనకి భగవంతుడు కల్పించే అవకాశాలు 2 విధాలుగా ఉండొచ్చు. ఒకరికి ఒక విధంగా ఇస్తాడు, ఒకరికి ఒక విధంగా ఇస్తాడు. దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాము? భక్తి ప్రపత్తులతో, ఆయన్ని నిండైన మనసుతో నమ్మడము, విశ్వాసము, పరిపూర్ణమైనటువంటి ఆ ప్రేమను స్వామివారి మీద ఎప్పుడైతే చూపిస్తామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని రీసెంట్గా పిండి దీపాలు వెలిగించేటప్పుడు కూడా మీకు స్వామివారి సేవల్లో పాల్గొనేటువంటి అవకాశం కూడా వీటితో పొందిన వాళ్ళు చాలామందని నాకు తెలియకుండానే అది ఎందుకు చెప్పానో ఆ మాట నాకు తెలీదు. అది వెంటనే నేను పొందినటువంటి ఎగ్జాంపుల్నే మీకు ఇప్పుడు కళ్ళ ముందు చూపిస్తూ ఉన్నాను వీడియోస్ రూపంలో. అందుకే ఏదైనా కూడా కోర్కెల కోసం కాదు, భగవంతుడే మాకు కావాలి అనేటువంటి ఒక నమ్మకంతో చెయ్యండి. అది అభిషేకం ఏంటి, సాక్షాత్తు స్వామివారి ముందర గంటసేపు నిలబడేటువంటి అవకాశం ఆయన ఇస్తాడండి, మనం కాదు. ఎవరో విఐపీలో, ఎమ్మెల్యేలో, ఎంపీలో వీళ్ళంతా మధ్యలో వారధులు మాత్రమే. ఆయన అనుకుంటే ఎంతసేపు చెప్పండి, భక్తి ప్రపత్తులతో ఆయన ఆరాధన చేస్తే ఖచ్చితంగా ప్రతీదీ కూడా స్వామివారే మన కళ్ళ ముందు సాక్షాత్కరించి ఇస్తారండి. అది ఫస్ట్ నమ్మండి, ప్రయత్నం చెయ్యండి. ఖచ్చితంగా ఎవ్వరికైనా కూడా స్వామి ముందర ఆయన నిలువెత్తు రూపాన్ని ఒక ద్వారం నుంచి చూసే అవకాశం దక్కుతుంది. ప్రతి నెల కూడా టీటీడీ రిలీజ్ చేసే సేవల్లో మీ వంతు ప్రయత్నం చేస్తూనే ఉండండి. నిరంతరం ఆయన్ని అడగండి. అడిగితే నిజంగా మీ మనసులో ఆయన్ని ముందు నుంచి చూడాలి అనే కోరిక ఉంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. సో తిరుత్తణిలో స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేసాము. దర్శనం చేసుకొచ్చిన తర్వాత అక్కడ ఉండేటువంటివి జస్ట్ మీకు చూపిస్తానన్నమాట. గోపురాలు కానీ ప్రాంగణం కానీ ప్రతిదీ కూడాను. సో అందుకే నా మనసులో ఎవరైతే బాధపడ్డారో వాళ్ళకి ఈ విషయం చెప్పాలి అని అనిపించిందనమాట. అండ్ మీరు డబ్బులు పెట్టగలిగే వాళ్ళే అయితే గనక కొండ మీదకు ఆఫ్లైన్లో వెళ్ళినా ఆన్లైన్లో శ్రీవాణి టికెట్స్ అని కొట్టినా 10,000 రూపాయల విరాళం ఇస్తే స్వామిని ఒక ద్వారం నుంచి దగ్గరగా చూసేటువంటి అవకాశం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కల్పిస్తోంది. డబ్బిస్తేనే దర్శనమా అనేది మనసులోంచి తీసేయండి ఫస్ట్. ఆ డబ్బు సేవ రూపంలో భక్తులకి మనం చెయ్యబోతున్నాము, దీనికి స్వామివారు ఇస్తున్న ప్రసాదంగా గుర్తుపెట్టుకోండి.
సో ఇది తిరుత్తణి దగ్గర ప్రజెంట్ అయితే వెదర్ కూడా చాలా చాలా బాగుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడిప్పుడే సన్సెట్ అవుతుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో ఇక్కడ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుందండి, మనం చూడాలి కానీ. సో తిరుత్తణి మార్నింగ్ నుంచి తిరుమల స్వామివారి దర్శనం కంప్లీట్ అయింది. ఆ తర్వాత పద్మావతి అమ్మవారి దర్శనం కంప్లీట్ అయింది. అండ్ తిరుత్తణి వస్తూ అండ్ ఇక్కడ నుంచి కాంచీపురం వెళ్ళబోతున్నాం అనమాట. పదండి వెళ్ళిపోదాం. చెప్పడం మర్చిపోయాను, తిరుత్తణిలో షాపింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది అది వెండి కాదండి, సర్పాలు కావచ్చు, మనకి వ్యాధులు ఏమన్నా శరీరంకి వచ్చినప్పుడు వాటికి సంబంధించి ఆ రుగ్మతల నుంచి బయటపడాలి అని చెప్పేసి కొన్ని బాడీ పార్ట్స్ అయినా, లేకపోతే స్వామివారికి శూలాలు అంటే చాలా ఇష్టం. సో అలాంటి శూలాలు కానీ ఇవన్నీ కూడా మనం దిగంగానే మీద పడిపోతారనమాట అమ్మడానికి. బట్ అవన్నీ ప్యూర్ వెండి కాదు. మీరింటి నుంచే స్వామివారికి శూలం చాలా చాలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి సంతానం రీత్యా కావచ్చు, కొంతమందికి స్కిన్ ఎలర్జీస్ బాగా వస్తూ ఉంటాయి, స్కిన్ పరంగా కావచ్చు, కుజదోషాలు ఉన్నప్పుడు కావచ్చు, మనము ఈ శూలం అనేది సైజెస్ వైజ్గా మనకుండేటువంటి స్తోమత అవకాశాన్ని బట్టి అమ్ముతూ ఉంటారండి వెండి షాప్లో. అది మొక్కుకొని తిరుత్తణి కానీ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, సుబ్రహ్మణ్యుడికి సంబంధించి కూడా చాలా విశేషమైనటువంటి ఆయన తపస్సు చేసినటువంటి ప్రదేశాలు కావచ్చు, ఆయన తిరుగాడినటువంటి, ఆయన ఉద్భవించినటువంటి ప్రదేశాలు కావచ్చు, చాలా చాలా ఉన్నాయి. అందులో తిరుత్తణి కూడా ఒకటనమాట. సో మనం తిరుత్తణి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు శూలం వేస్తాను అని మొక్కుకున్న, కావడి తీసుకొచ్చిన, తులాభారం వేసిన ఇక్కడ చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ముఖ్యంగా సంతానం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అనేటువంటి ఒక నమ్మకం అనమాట. సో శూలాలు ఇక్కడ అమ్మేవి కన్నా కూడా మీరు ఇంటి దగ్గర నుంచి వెండి షాప్లో కొనుక్కొని ఇంట్లోంచే తీసుకొని వస్తే చాలా బెటర్ అనేది నా పర్సనల్ ఒపీనియన్. ఇక్కడ మీరు తిరుత్తణి వచ్చేసిన తర్వాత కూడా చుట్టుపక్కల చాలా వెండి షాప్స్ ఉంటాయండి. బట్ పైన వాళ్ళు అమ్మేవి మాత్రం కొంచెం వెండి కాదు, జనరల్గా వేసేసేవి అంతే. ఒక 100 రూపాయలు 200లకు అమ్ముతారు, వాటిని తీసుకువెళ్ళి వేయడమే. సో ఇది తిరుత్తణి దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే ఇక్కడ ప్రసాదాలు చాలా చాలా బాగుంటాయి. అండ్ స్వామివారి సేవల విషయానికి వస్తే అభిషేకం వంటి సేవల్లో కూడా పాల్గొనవచ్చు. మనం స్టే చేయాలంటే మాత్రం తిరుత్తణి కిందకు వెళ్ళిపోవాలి, కొండ పైకి వస్తాం అనమాట దర్శనం కోసం అని చెప్పేసి. ఇది తిరుత్తణి దగ్గర ఉండేటువంటి ఇన్ఫర్మేషన్. ఓకే.
మన దగ్గర డబ్బు లేదు, అంత అవకాశం లేదు, అర్హత లేదు అని అనుకుంటే, అంటే ఇందాక దానికి కంటిన్యూ చేస్తున్నానండి, చక్కగా ప్రతీ నెల దేవస్థానం వాళ్ళు రిలీజ్ చేసే టికెట్స్ని స్వామివారి మీద భారం వేసి ఆయన ఆరాధన నిత్యం చేస్తూ అడగండి, నేను నిన్ను చూడాలి అని అడగండి, ఖచ్చితంగా ఆయన ఇస్తాడండి. ఆపద్బాంధవా అని మనస్ఫూర్తిగా పిలిస్తే, గోవిందా నారాయణ శ్రీహరి అని పిలిస్తే పలికేటువంటి దైవం అండి. మన కోసం నిరంతరం అక్కడ నిలబడి ఆ గర్భాలయంలో చూస్తే అలాగే ఎలా నిలబడి ఉంటావయ్యా, కాళ్ళు నొప్పి రాదా, అలానే ఎలా చూస్తూ ఉంటావయ్యా. కనీసం మనం ఆయనకుండే ఏకాంత సమయం కూడా ఒక అర్ధ గంటకు, ఒక 45 నిమిషాలకు కుదించుకొని 24 గంటల్లో 23 గంటల పాటు అలాగే నిలబడి మన కోరికలు వినడం కోసమే ఆయన ప్రత్యక్ష దైవమై ఉన్నారండి. కాబట్టి మీరెవ్వరూ కూడా బాధపడద్దు, స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరికీ ఆయన దర్శన భాగ్యాన్ని ఇస్తాడు. ఎటొచ్చి మన భక్తిలో మాత్రమే లోపం ఉంటుంది తప్ప ఆయన కటాక్షంలో లోపం ఉండదు అని తెలియజేసుకుంటూ ఇక్కడ తిరుత్తణి క్షేత్రంలో మీరు చూస్తున్నది ఏంటంటే, స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ సాల్ట్, అక్కడ ఉప్పు మిరియాలు కలిపినటువంటిది అమ్ముతారండి. మనకి ఏమన్నా పీడలు చీడలు లాంటివి పోవాలి అని అనుకుంటే అక్కడ స్థానికంగా ఉండే ఒక సెంటిమెంట్ అనమాట. ఆ ప్యాకెట్ ఉప్పు వచ్చేసి 10 రూపీస్కి అమ్ముతారు. జస్ట్ మనకి మనం చుట్టూ తిప్పుకోవచ్చు, లేదా అక్కడ బాగా క్రౌడ్ ఉన్నప్పుడైతే పర్సన్స్ ఉంటారు, వాళ్లే దిష్టి తీస్తారు. లేదా మనం మన పిల్లలకు కానీ మనకంటే చిన్నవాళ్లకు కానీ కాస్త అటు ఇటు తిప్పుకొని మనం అక్కడ ఆ ఉప్పును ఎదురుగా వేసేస్తే మంచిది అని చెప్పి కూడా నమ్ముతారు. అక్కడ ఒక నువ్వుల దీపం, నెయ్యి దీపాలు కూడా అమ్ముతారు, వాటిని కూడా పెట్టొచ్చు. మరి వీటికి శాస్త్ర ప్రమాణాలు ఇవన్నీ మనకేం తెలియదు, కానీ అక్కడ అందరూ ఫాలో అవుతూ ఉంటారు, దాన్ని మనం కూడా ఫాలో అయిపోతూ ఉంటాం అనమాట. ఎస్, ఇదంతా కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక 40 to 50 kilometers ఉంటుంది కంచి. కంచి రీచ్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ హోటల్ ముందుగానే బుక్ చేసుకున్నామండి. ఇది కూడా ఆన్లైన్లోనే అనమాట. అండ్ ముందు తిరుమల రూముకి కూడా ఒకరు కామెంట్ పెట్టారు, మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి రూమ్ దొరుకుతుందా అని. ఇప్పుడు 9 మెంబర్స్ 6,000 రూపీస్ నేను రూమ్కి పే చేశానంటే ఒక పర్సన్కి ఎంత పడినట్టు అండి? 650 రూపీస్ పడినట్టు. 6,000 రూపీసే కౌంట్ చేశారు తప్ప ఎంత మెంబర్స్కి అనేది ఎవరు కౌంట్ చేయలేదు. అందుకే ఫ్రాంక్గా ఏదైనా బయటికి చెప్పాలంటే ఒక రకంగా ఆలోచిస్తారు, అసలు ఏం చెప్పకుండా బయట ఉండేది మాత్రమే చూపిస్తే ఒక రకంగా ఆలోచిస్తారు. ఏదైనా అర్థం చేసుకునే మనసులో ఉండాలండి. ఇది ఎందుకు, అది ఎందుకు, ఒక క్షేత్రంలో ఇలా జరుగుతుందా, వీళ్ళు ఇలా చేస్తారా, వీళ్ళ మనస్తత్వాలేంటి, లేకపోతే ఎందుకు అలా బిహేవ్ చేస్తారు అనేది ప్రతిదీ మనం ముందు నుంచి వాళ్ళని గమనిస్తూ ఉన్నప్పుడు ప్రతిదీ అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మెయిన్ ఏదైనా ఒకటి మనకి కంటి ముందు కనపడినప్పుడు దాని వెనుక పరిణామాలు ఆ ప్లేస్లో నేనుంటే ఏంటి అనేది ఆలోచించండి, లేదా నా బిడ్డ అయితే ఏంటి అని ఆలోచించండి. నాకే కాదు, ఏ యూట్యూబర్ మీద ఎలాంటి మాటలు రావన్నమాట. సో అదొక క్లారిఫై ఇవ్వాలనిపించింది. అండ్ ఈ రూమ్స్ కూడా 2 బెడ్ అనమాట. సో ఒక్కొక్కటి 2000 రూపీస్ చొప్పున పడ్డాయండి మాకు. కంచికి దగ్గరలోనే పక్క స్ట్రీట్లోనే టెంపుల్ అనమాట. అమ్మకి పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ బ్లౌజ్ అది కొనాలి కదా, సో వాటి కోసం అని చెప్పేసి బయటకు వచ్చాను నేను ఒక్కదాన్ని. వాళ్ళు లోపు ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటారు, కిందనే రెస్టారెంట్ ఉంది. సో వాళ్ళు ఆర్డర్ పెట్టే లోపల నేను ఇవి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఒక్కదాన్నే బయటకు వచ్చాను. సో పువ్వులు అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయండి, ఎక్కడ చూస్తే అక్కడ. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో మీరేంటంటే కంచి కామాక్షి అమ్మవారి అభిషేకం గురించి అడుగుతూ ఉన్నారు కదా, నాకు ఆ భాగ్యం ఎలా దక్కింది. అరుణాచలం వెళితే ఇప్పటికీ కొన్ని వందల మందికి ఈ రోజుకి ఈ వీడియో పెట్టే నిన్న కూడా ఒకరికి నెంబర్ ఇచ్చాను నేను. సో ఎలా అయితే ఇస్తున్నానో అలాగే ఇప్పుడు కామాక్షి అమ్మవారి అభిషేకం ఎవరైతే చూడాలని పరితపిస్తున్నారో వాళ్ళకి కూడా నెక్స్ట్ వీడియోలో నా అనుభూతులతో పాటుగా, దర్శన భాగ్యంతో పాటుగా, అమ్మకు సంబంధించిన ఆలయ విశేషాలతో మొత్తం కంచి టూర్తో నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ ప్రజెంట్ చేస్తాను. మీ అమ్మాయిగా ఈరోజు నా మనసులో ఉన్న మాటలు కాస్త మధ్యలో ఎమోషనల్ అనిపించిందనమాట. స్వామి గురించి వివరించేటప్పుడు ఎటువంటి భావాలు మనసులో పెట్టుకోకండి దయచేసి. ఏ దర్శనమైనా, ఏ పుణ్యక్షేత్ర సందర్శనమైనా కాస్త ద్రవ్యాన్ని పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు నేను చార్ధాం వెళ్ళేటప్పుడు 4 లక్షలు ఖర్చు పెట్టాను. ఇక్కడ తిరుమల వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కమర్షియల్స్ చేశాను. నిజంగా మన ఇంట్లో ఉండేటువంటి ఖర్చుల ప్రకారం, మనకుండే లైఫ్ స్టైల్ ప్రకారం వాటిని పక్కన పెట్టుకుంటే ఎంత బంగారం వస్తుంది, ఏ భూమి కొనొచ్చని కొంతమంది ఆలోచిస్తారు. కానీ నా మనస్తత్వం అలా ఉండదు. ఇది ఏ క్షేత్రానికి ఉపయోగపడుతుంది, ఈ డబ్బు ఏ గోవు ఆకలి తీరుతుంది అనే నా మనసులో ఉంటుంది. మరి నీ ఫ్యామిలీ గురించి ఆలోచించవంటే భగవంతుడు నాకంటూ ఒక ఉపాధినిచ్చాడు, ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు, నా భర్త నన్ను చూసుకోగలుగుతారు. సో ఈ తలంపుతో నా ఇష్టాలు వీటన్నిటిని కూడా వీటి వైపు మళ్ళిస్తూ ఉంటానన్నమాట. ఏం చెప్పానో నాకు తెలియదు, బట్ నా మనసులో ఉన్నవన్నీ మాత్రం ఈరోజు మీ అందరితో పంచేసుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుందండి. నేను యూట్యూబ్ ద్వారా కష్టపడుతూ ఉంటాను, దీన్ని సేవకు వాడుతాను, క్షేత్ర సందర్శనాల కోసం దాచుకుంటూ ఉంటాను, ఆ వాటిని మళ్ళీ ఇన్ఫర్మేషన్ రూపంలో మీకే అందిస్తూ ఉంటానన్నమాట. నేను చేసే ప్రతి మూమెంట్ని రూమ్ కాస్ట్లతో సహా, ఛార్జెస్తో సహా ఎవ్రీథింగ్ మీ ముందు తెరిచిన పుస్తకంగా పెడుతూనే ఉన్నాను. సో ఫర్దర్ వీడియోలో కామాక్షి అమ్మకు సంబంధించినటువంటి సమాచారంతో కలుస్తానండి. అండ్ ఒక షార్ట్ రీల్లో తిరుమల బ్రేక్ దర్శనాలకు సంబంధించి కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
సో వీడియో నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి పక్కన మీరు లెఫ్ట్ సైడ్కి గనక స్వైప్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో ప్లీజ్ హైప్ చేయండి. ఈ వీడియోస్ బూస్ట్ అయితే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మంచి మంచి ఇన్ఫర్మేషన్తో కంచి మొత్తం టూర్తో నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుస్తానండి. సో వీడియోలో చాలా లీనమై మాట్లాడానండి. ఒకవేళ తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు మాట్లాడి ఉన్నా, ఎవరి మనసన్నా నొచ్చుకొని ఉన్నా దయచేసి క్షమించండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా నాకు ఒక బూస్టప్ అనమాట. అలాగే మీ ఇంట్లో అమ్మాయిగా ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ ద్వారా రిప్లై ఇస్తూ ఉంటానన్నమాట. సో మొత్తానికి తిరుత్తణి టూర్ చూసేశారు కదండి. తిరుత్తణి వల్లి దేవసేన సహితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఉంటారండి లోపల. అలా చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత కంచి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ కంచి మార్నింగ్ లేచిన తర్వాతే మీకు ఇదంతా చూపించడం జరిగింది. సో ఫర్దర్గా కంటిన్యూ అవుదాం. శ్రీమాత్రే నమః.